సరాగిణి అయి గూఢ ప్రవర్తనాసక్తి అయిన కుంతికి జనించిన పాండవులు, ఆబాల్యము ఆటపాటలలో మమ్ము అలమట పెట్టిన పాండవులు, ఏకచక్రప్రమ విప్రవేశములతో ఇల్లు దీపమెత్తి 10 మూళ్ళు బొక్కిన పాండవులు, అంతకు తగ్గ గంతగా అతుకుల బొంతగా ఐదుగురు ఒకే కాంతను పరిణయమాడిన పాండవులు, స్నాయువత సంకలత శల్యము సంప్రాప్తించిన సుముఖములట్లు మా పితృదేవాదాయాలబ్ధమైన ఇంద్రప్రస్థ వైభవముతో నేడి యాగ కార్య దూర్వహులగుటయా? నారద ప్రేరమున తమ తండ్రిని యమలోకము నుండి స్వర్గలోకమునకు చేర్చుట దీని ఆంతర్యమట. ఏమి కల్పనా చాతుర్యము, ఏమి కల్పనా చాతుర్యము! అయినను కుంతి మూలమున స్వర్గ నరకాధిపతులు ఇరువురు పాండురాజుకు సములే కదా. ఆయనందు నన్ను జరుగునదేమి లోపమేమి? అయ్యారే, సకల రాజన్య లోకములు సాహో నినాదాలు సలుప భారత భారతీ సుభాషితులతో పరిపాలన సాగించడి మాకు మారాటుగా సార్వభౌమత్వము సాధించుకోరడి పాండవుల దుష్ప్రయత్నమా ఇది? రారాజుతో సాటిరాజు కావలెనుడి ధర్మనుకు దృష్టాంతరమా ఇది? అయినచో కుతంత్రముతో కుచితృప్తితో సేవించిన ఈ రాజసూయము సాగరాదు, నీ మేఘరాదు. కురువృద్ధులు అహో అమ్లానుభావ సంభావితమైన ఏ దివ్య ప్రసూల మాలికారాజము తొలి సింహుని గళసీమను అలంకరించిన వారెవరు? అనిమిషయామిని అతిథి సత్కార దివ్య సేవా ప్రభావమవునా? సబగు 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 సబగు. ఏమా సుమధుర సుస్వరము, కాకలి కలకంఠ కంఠ కుహు కుకార సుదిహిత దివ్య సుర కామిని కామిని యొక్క సుస్వాగతమౌనా? అవునా, ఇది కాకలిభ్యాల ప్రభావమౌనా? అవు అవు. బడ సముచిత సత్కార స్వీకార సంతృప్త స్వాంతుడగు ఈ కురుభూకాంతుని సంభావన సంభాషణ భూషణములచే ఈ సభాభవనము ధన్యము ధన్యము. అకుంఠిత నిర్మాణ చాతుర్య ధీరుడగు ఓ మయ బ్రహ్మ, నీ శిల్ప చాతుర్యమదిరిమ ఆ బ్రహ్మకు గాని విశ్వ బ్రహ్మకు గాని లేదు లేదు లేదు. లేవచ్చును లేకపోవచ్చును, కానీ పాండవ హతకులకు ఇట్టి పరిషత్తు లభించుట మాత్రం మానధరుడైన మా మనుషులకు దుస్వభావం. విశ్వ విశ్వమునామినిత శాశ్వత మహేశ్వర్య మహేశ్వరుడు కావచ్చు. అఖిల నది నది వారి సరకరోద్భుత అనుగ్రహములు వ్రతములు మాకుండినా ఉండవచ్చు. సాగరమే కళాసతి కలగ్రహములు వచ్చి సార్వభౌమత్వ పదమందినా అందవచ్చు. కానీ ఇట్టి సభాభవనము మాకు లేకపోవుట శత్రు కృతోపచారముల కంటే శత్రు వైభవము శక్తివంతుల హృదయ పుటావరణ సదృశ్యము. ఇక మీ అందుట రాదు. ఏమి నిరాకార పదులకు నాకు ఈ కవాట ఘట్టమా? పరులెవరు లేరు కదా, మా భంగపాటును పరికించలేదు కదా. ఈ మైసభను మాకు విడుదు పట్టుగా పెట్టుట నిస్సందేహముగా ఓ పాండవ హతుకులు మమ్ము అవమానించుటకి. ఏమి సభాభవన దర్పణము, సుందర జలసరసించే జలాశయమా? ఇది నువ్వు అట్టిది పాంచాలి పంచభద్రుక. ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటట్టహాసము? ఎంత మరువ యత్నించను మరుపుదలాక హృదయ శల్యమానని పరిహాసరాములే మా కర్ణపుటములను పయ్యలు చేయుచున్నదే. ఓహో, క్షీరావారాది చిరితరాజ సుధాకర మరువంశ సముత్తమ మహోత్తమ క్షత్రియ పరిపాలిత వ్రత సామ్రాజ్య గౌరయుడనై నిజ వీర ప్రకీర్తి చతుర్థ పూర సూరవరుడులకు శతసోదరులకు అగ్రజుండనై పరమేశ్వర పాదాభిరస పరశురామ సద్గురు ప్రాప్త శస్త్రాస్త్ర విద్యా పరుడైన రాధేయునకు మిత్రుండనై మానధనుడనై మనుగడ సాగించు నన్ను చూసి ఒక్క ఆడది పరిచారిక పర్వతే పగులబడి నవ్వుటయ. అహో, తన పతులతో తుల్యుడగు నన్ను బావగా సంభావింపక సన్మానింపక గృహిణీ దినం పరిచర్చయ్యై మధ్యావిముక్తయ్యై ఆ పందకి ఎట్ట ఎదుట ఎలగేలి చెయ్యవలే. అవునులే, ఆ వయసు మారిన భామకు ఎగ్గేమి సిగ్గేమి? వంతు వంతున మగళ్ళంత మగని వత్సల పర్యంతము రెచ్చిన కనిపించుతో పచ్చి పచ్చి వైభవముల తేలించు ఆలి గేలి చేసిన మాత్రమున నీ మీద గజగజ పడవలే. ఓరకొక్క ఉచితానుచిత జ్ఞానముతో మోరెత్తి పోతనుడునా అని సరిపెట్టుకుందునా? ఈ లోకమయ్య మూకుడుండునా? అయినను దుర్వియాగములు సాగించి యాగమని తెలిసి తెలిసి మేమేల రావలే. వచ్చింది పో. ఇది రత్న ప్రభాసోపేతమై సర్వత్రు సంక్షోభితమైన ఈ మైసభాభవనము మాకేల విడిది కావలే. అయినది పో. సజీవ జలసర సంతాన విత్తారముల కాలనాలముకు ఆ జలాశయమున మేమేల కాలు మోపవలే. మోపుతివి పో. సకల రాజన్న కోటి కోటి చిత్రరత్న ప్రభా నీరాజితములకు మా పాదపతు ఏల అపభ్రంశం చెందవలే. లేత సమయమునికే పరిచారిక పరివృత్తి అయిన పాతకి పాంచాలి ఏల రావలే, వీక్షించవలే, పరిహసించవలే. హా హా.
హతవిధి. ఆ జన్మ శత్రువులయని అనుమానించుకుని ఆరాధించిన మమ్ము అవమాన బడమాల జ్వాల దగ్ధ మనసున్నది మామ. యముకును సుముకును చేసి మమ్మటకు విజయము చేయించిన నీ విజ్ఞాన విశేష వైభవాధిక్యాలు ఏవైనవి మామ? పాంచాలి కృతో మన మానసుడనై మానాభిమాన వర్ధితుడనై మర్యాదాతిక్రమణుగా మన్నుటయా, పరిహాస పాత్రమైన ఈ బ్రతుకోపలేక మరణించుటయా? ఎస్సి ఆడదానిపై పగ సాధింపలేక అసుపరిత్యాగము కావించినాడన్న అపఖ్యాతి ఆపైన వేరొకటియా? ఇప్పుడే నీ కర్తవ్యము మన్నుటయా మరణించుటయా? కురువృద్ధులు వయోవృద్ధులు ధర్మవృద్ధులు అనుకున్న ప్రబుద్ధుల బుద్ధి ఇంత తనుకా నిద్రపోవచ్చున్నదా ఏమి? ఇప్పుడే లేచి అధర్మం అధర్మమని ఆవలించుచున్నది. జూదము ధర్మ విరుద్ధము, సప్త మహావ్యసనములలో నీచాతి నీచమని తెలిసి అంగీకార ముద్ర వహించి ఇంత తనుక మీరేలా వీక్షించుతరి? అయినను జూద క్రీడలకు ధర్మశుద్ధితో మామూలు సరజోతిని చేసి ఆడించి తిరిగే గాని చతుషష్టి కళా విశారదులకు నేను ఆడలేదే. ఆట తెలియకనా? ధర్మము తెలుసును గనుక. కానీ ధర్మాధర్మమును విచారింపక తమను విక్రమోపార్జితమైన సంపదలను, మా తండ్రి దయాలబ్ధమైన ఇంద్రప్రస్థమును తన ముక్కోడి ఎండల ఈ కోటి కొట్టినప్పుడు ఇది ధర్మము కాదు అని మీలో ఒక్కరైనను నోరు పెదవురా? ఆలిని ఓలిగా పడినప్పుడు నేను ఆ మగమును మకటినితో మధ్యంతరమును కొట్టి గెలుచుకున్న వాడను నేను. పాంచాలిపై నీకేలా అధికారం ఉన్నదని అర్జునుడైనా అనగలిగిన చతుర్వేద పురుషార్థములలో సహధర్మచారిణి అయిన ధారను దయారహితముగా పందెం వేసినప్పుడేను ఆహ్వా, ఇది అమానుషమన్న వారెవరును లేరే. నేను గెలుచుటచే మాయాజూతలమైనది. ధర్మనుజుడే గెలిచిన ధర్మమే గెలిచినదని మీరు జేజేలు కొట్టినడు వారు కారా? మీ పాండవ పక్షపాతబుద్ధితో ధర్మదేవతను ఖండించి అధర్మ దేవతను ప్రణయతాన్ని మానింపకూడదు. తాత, అలనాడు స్వయంవర సమయమున నా కూరిమి మిత్రుడు కర్ణుని సూత కుల ప్రసూతుని వదరి వరబహిష్కారము గావించిన ఆ ద్రుపదునికి బుద్ధి చెప్పుడే దీని ఆంతర్యం. నాడు మమ్ము అతిథిగా ఆహ్వానించి పరిహసించిన పంచభద్రుక పాంచాలిపై పగ సాధించుకున్నట్టే దీని ఆంతర్యం. అంతేగాని మా పితృదేవాదాయలబ్ధమైన ఎంగిలి కూడి కాసపడు అల్పుడను కాను. అందున జ్యోతార్జితముకు విత్తముపై చిత్తము ఎత్త వరకు అధముడును కాను. నా హృదయాగ్ని జ్వాల ప్రతిరూపమే ఈ జూదము తాత. ఆ ప్రతీకార జ్వాలలే పాంచాలిని ఆవరించినవి. మర్మ ధర్మములతో, పక్షపాత బుద్ధులతో, పాతక కర్మలతో మనుగడ సాగించు మీరు ఈ మహాసభలో మాట్లాడ అనర్హులు. మీ హితోపదేశం కట్టిపెట్టండి, కూర్చోండి. ఆపేయమంటే ఆపేస్తాను, లేదా డైలాగ్ కంటిన్యూ చేయమంటే చేస్తాను.
ఒక నిమిషం, ఒక నిమిషం, 1 or 2 minutes.
అది రాయబారి, చాలించు నీ దుష్ప్రసంగం. మా గురుదేవులకు సోదరుడవని, కుంతీదేవి మూలమున మాకు దూరపు చుట్టమని సకల రాజ లాంఛనాలతో సమస్త సత్కారాలతో అతిథిగా ఆహ్వానించగా తిరస్కరించి నీకు నీవే రాయబారిగా ప్రకటించుకుంటివి. పగుతన కుడు కుడు వలనని నిన్ననే నన్ను భగవానిగా భావించింది. రాయబారి వచ్చినప్పుడు రారాజు ఆశ్రమం లేచుట ఆచారము కాదు కనుక నిన్ను ఉచిత రీతిగానే గౌరవించింది. రాయబారిగా వచ్చిన వాడవు పంపిన వారి మాటలు ప్రకటింపక, ఆ పైన మా అభిమతమును గ్రహింపక ఇంత భ్రమజనముగా ప్రవర్తించింది. ఐదూళ్ళైనా ఈయన పరమ దుర్మార్గుడు రారాజని లోకమునకు చాటనించింది. కృష్ణ, నీవు కోరిన కోరిక సరి అయినది అయినచో, నిజమే అయినచో, ఈ సువిశాల మహాసామ్రాజ్యంలో నీ నీటకు ఐదుళ్ళు లేకపోవునా? ఇంద్రప్రస్థము, గురుకప్రస్థము, జయంతము, వారణావతములతో ఇంకొకటి కలిపి ఐదు ఇచ్చినా చాలంటివి. నావి లేనివి, నావి కానివి, నేను ఇతరులకు దానమిచ్చిన ఆ నగరములను తిరిగి వారికి ఎట్లా కట్టబెట్టగలను? ఇది సాధ్యమా? సంధి పొసగు మార్గమా? ఇది కాక మా పినతండ్రి కుమారులకు భాగమియ్యమంటివి. ఎవరు నాకు పినతండ్రి? పాండురాజా, యముడా, వాయువా, ఇంద్రుడా, అశ్విని దేవతల? కృష్ణ, శతశృంగ పర్వతములు పుట్టిన కౌంతేయులకు భాగమిచ్చి శృంగభంగమందుటకు నేనంత వెర్రివాడననుకుంటివా? ఒకవేళ భాగములే పంచవలసి వచ్చినచో ఈ గంగాతనుడు తన పాలదులుకున్నను మా పితామహులకు బాహ్లిక సోమదత్తులకు అందులో భాగములే తద్దుమా? అందందు వచ్చిన అర్ధార్థ భాగములలో మా తండ్రులు ధృతరాష్ట్ర పాండులు ఇరువురు భాగస్వాములు కదా. ఆ పైన మేము నూరుగురుము, వారు ఐదుగురు, 105గురుము కదా. ఇందరము వంతులు వేసుకున్నచో ఎవరికి ఎంత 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 వచ్చు? అసలు ఎదివాక కురు మహాసామ్రాజ్యమును ముక్కలు చుక్కలుగా చేయడం దేశమునకు శ్రేయస్కరమా? భిన్న భాషలతో, భిన్న సంస్కృతులతో, భిన్న నాగరికతలతో దేశము చిన్నాభిన్నమైనచో ప్రజలకు అది సౌభాగ్యమా? కృష్ణ, ఈ యుగధర్మ ప్రకారము ఆస్తి 13 సంవత్సరములు పరాధీనమైనచో దానిపైన హక్కు శాశ్వతముగా తొలగును అని సత్యము నీ వెరుగవా? అందులకే జూదములకు ఆనాడు ఆ నియమం పెట్టింది కానీ మతిమారి కాదు. అయినను జూదానంతరము ద్రౌపది మా తండ్రి గారిని కోరిన కోరికలు రెండు. మొదటిది ధర్మరాజు దాస్యముక్తి, రెండవది తన నలుగురు దాస్యముక్తి. Okay, thank you.